హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. పిల్లలకి సంక్రాంతి హాలిడేస్ ఇచ్చిన తర్వాత అయితే ఈరోజు స్కూల్కి అయితే వెళ్ళారండి. పిల్లలకి ఇన్ని రోజులు హాలిడేస్ వచ్చిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే స్కూల్కి వెళ్ళాలి అనేసి అంటే వాళ్ళు ఇంట్రెస్ట్ అయితే చూపించారు కదా. ఈరోజు అలానే మా ఇంట్లో కూడా పెద్ద వారే జరిగిందనమాట. స్కూల్కి వెళ్ళనని, ఇంకా కంపల్సరీ వెళ్ళాలి కాబట్టి అలా పిల్లల్ని ఇంట్లో ఉంచాము అనేసి అంటే అదే కంటిన్యూ అవుతూ ఉంటుంది అనేసి ఇంకా పిల్లలు ఏడ్చినా కానీ నేనైతే పంపించేశాను. ఇంకా వాళ్ళు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చేస్తున్నారు కదా, మార్నింగ్ అయితే ఇంకా కొద్దిగా దెబ్బలాటలు అయితే జరిగినాయిలేండి. అందుకోసమని వాళ్ళకి ఇష్టమని ఈరోజు ఈవినింగ్ మ్యాగీ అయితే చేద్దాము వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేలోపు అనేసి అని నేను మ్యాగీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా పిల్లలు వచ్చే ముందు అయితే కాల్ చేస్తారనమాట. వాళ్ళు వచ్చేలోపు నేనైతే వాటర్ పెట్టేస్తాను. వాళ్ళు రాగానే వెంటనే ఫ్రెష్ అయిపోతారు కాబట్టి ఇంకా పిల్లలు ఫ్రెష్ అయిన తర్వాతే వాళ్ళకి ఎప్పుడైనా కానీ నేను స్నాక్స్ అన్నది ఇస్తాను. స్కూల్లో ఆటలాడి బాగా అలసిపోయి ఉంటారు కదా పిల్లలు, మధ్యాహ్నం లంచ్ ఏం చేస్తారో మనకు తెలియదు కదండి. కాబట్టి ఈవినింగ్ కంపల్సరీ పిల్లలకి స్నాక్స్ అన్నది పెట్టాలి. ఇంకా వాళ్ళు ఫ్రెష్ అయిన తర్వాత నేను స్నాక్స్ ఎప్పుడు పెట్టేస్తూ ఉంటాను. ఇంక ఈలోపు వాళ్ళు ఫ్రెష్ అయితే అయిపోయారు. నేను ఇంకా బట్టలు కూడా వాషింగ్కి వేసేసాను. నేను ఎవ్రీడే ఈవినింగ్ అయితేనే బట్టలు వేస్తూ ఉంటాను కదండి. ఇంకా ఈరోజు కూడా నా పని అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ఈవినింగ్ పిల్లలు వచ్చే ముందు నుంచి నా వర్క్ అయితే స్టార్ట్ చేసుకుంటూ ఉంటాను. పిల్లలైతే స్నాక్స్ తినేసి ఇంకా బయలుదేరిపోతారు. ఇంకా నేను ఇక్కడ బట్టలు అయితే ఆరేసేయాలి. నేను ఈవినింగ్ టైం ఎందుకు వేస్తాను అనేసి అంటే, ఎండాకాలం వచ్చింది అంటే మనకి క్లోత్స్ అనేవి షేడ్ అవుతూ ఉంటాయి కదండి ఎండకి. అందుకోసమని నేను ఎప్పుడు ఈవినింగ్ టైమే వేస్తూ ఉంటాను. కొందరు అయితే వేయకూడదు అనేసి అంటారు, కానీ ఇంకా నేను వేస్తూనే ఉంటాను. అలాగ బట్టలు అయితే ఆరేసిన తర్వాత ఇంకా డిష్ వాషర్లోకి ఇక్కడ అంట్లయితే పెట్టేస్తున్నాను అనమాట. డిష్ వాషర్ తీసుకున్న తర్వాత పని అయితే చాలా ఈజీగా అయిపోతుందండి. మనం అందరి ఆడవాళ్ళకి తెలిసే ఉంటుంది కదా, అంట్ల దగ్గర మనం ఎంత టైం కేటాయిస్తాము అన్నది. కాకపోతే ఈ డిష్ వాషర్ వచ్చిన తర్వాత పని అయితే సులువుగా అయిపోతుంది. డిష్ వాషర్లో ఇలాగా మనం వేటికి అవి సపరేట్ చేసి పెట్టేటప్పుడే కొద్దిగా విసుగు అనేసి అనిపిస్తుంది అనమాట. అది రెగ్యులర్గా చేస్తూ ఉన్నాము అనేసి అంటే అనిపించదు. స్టార్టింగ్లో అయితే అబ్బా ఇవి ఇలా సెట్ చేసే బదులు మనమే క్లీన్ చేసుకుంటే సరిపోతుంది కదా అనేసి అనుకుంటాము. కాకపోతే చేసుకునే కొద్దీ ఈజీగానే ఉంది అనేసి అనిపిస్తూ ఉంటుంది. ఇంకా డిష్ వాషర్ కూడా వేసేసి ఇంట్లోకి వెళ్ళిపోయాను నేను. ఇంట్లోకి వెళ్ళి పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ అయితే పెట్టేస్తున్నాను. ఇలాగా ఎప్పుడైనా కానీ పిల్లలు మార్నింగ్ కొద్దిగా ఇబ్బందిగా స్కూల్కి వెళ్ళారు అనేసి అంటే వాళ్ళకి ఇష్టం అనేసి ఈవినింగ్ టైం నేనైతే స్నాక్స్ కింద ఇలా మ్యాగీ చేసిస్తూ ఉంటాను. ఇంకా కామ్గా తినేస్తారనమాట, ఒక మాట కూడా మాట్లాడకుండా. మీ పిల్లలకు కూడా ఇలానే ఇష్టమైన ఐటెం చేసి పెడతారా అండి? మీరు చేస్తారు అనేసి అనుకుంటున్నాను. చేస్తే ఒకసారి నాకు కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేయండి, మీరు ఏ ఐటెం చేసి పెడతారు మీ పిల్లలకి అన్నది. పిల్లలు అయితే ఇంకా తినేసి ట్యూషన్కి అయితే బయలుదేరి వెళ్ళిపోతారండి. ఇంకా మేము కూడా స్నాక్స్ తీసుకున్న తర్వాత ఇంకా ఈవినింగ్ వచ్చేసి 5 o'clock వరకు మేము గ్రీన్ టీ అయితే తీసేసుకుంటాం అనమాట. గ్రీన్ టీ వల్ల మనకి ఉపయోగాలు ఎన్ని ఉన్నాయో అందరికీ తెలిసే ఉంటుంది కదా, కాబట్టి పర్టికులర్గా దాని గురించి చెప్పాల్సినంత అవసరం లేదు. మేమైతే కంప్లీట్గా టీ కాఫీ అన్నది అసలు తీసుకోము. ఇంకా ఈ గ్రీన్ టీ తీసుకున్న దగ్గర నుంచి అయితే కంప్లీట్గా అసలుకి నేను టీ పొడి అన్నది తీసుకురావటమే మానేశాను. ఇలాగా మనం హెల్త్ గురించి చూసుకుంటూ ఉంటే బాగుంటుంది కదా అనేసి అనిపించింది. కాబట్టి టీ అయితే ఆపేసాము అనేసి చెప్పేయచ్చు. టీ అంటే అంత ఇష్టమేమి ఉండదులేండి, ఎప్పుడన్నా ఒకసారి తాగాలి అని అనిపించినప్పుడే తాగుతూ ఉంటాను. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి మధ్యాహ్నం నేనైతే దోశలకి నానబెట్టేశానండి మినపప్పు, బియ్యము. ఇంకా వీటిని అయితే గ్రైండర్ వేసేస్తున్నాను. ఏంటి నల్లగా ఉంది అనేసి అనుకుంటున్నారా? పొట్టున్న పప్పుతోటి అయితే నేను ఈరోజు మిక్సీ అన్నది వేసేస్తున్నానండి. ఒక 2 to 3 months నుంచి అయితే ఇలానే వేస్తున్నాను. మనకి కలర్ అన్నది చేంజ్ అవుతుంది కానీ టేస్ట్ అయితే అలానే ఉంటుందన్నమాట. టేస్ట్లో ఎటువంటి మార్పు అయితే ఉండదు. వైట్గా తినటం వల్ల ఏం ఉపయోగం లేదు కదండి. ఇలాగ తీసుకున్నాము అనేసి అంటే షుగర్ కూడా మనకి రాకుండా ఉంటుంది. కాబట్టి ఇలా అయితే రాగి పిండి కానీ లేకపోతే ఏదో ఒకటి అయితే నేను యాడ్ చేస్తూనే ఉంటాను. ఈలోపు అది గ్రైండర్కి వేసేలోపు నేనైతే ఇక్కడ రేపటి కోసం ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇలాగ ఈవినింగ్ టైము నేను రేపటి కోసం ఏమైనా వెజిటేబుల్స్ కట్ చేయాలి అనేసి అనుకుంటే కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. నెక్స్ట్ డే మార్నింగ్ మనకి పని అన్నది ఈజీ అయిపోతుంది అనమాట. పిల్లలు 8:30 కల్లా స్కూల్కి వెళ్ళిపోవాలి కాబట్టి ఇలాగా నెక్స్ట్ డే కోసం ఈరోజు ప్రిపరేషన్ చేసుకున్నాము అంటే నెక్స్ట్ డే మార్నింగ్ హడావుడి లేకుండా చాలా ఈజీగా పని అయితే చేసేసుకోవచ్చు. రెగ్యులర్గా ఈ పని అయితే నేను చేస్తూ ఉంటాను. ఇంకా ఆ పనులన్నీ చేసుకునే లోపు నాకు పిండి కూడా గ్రైండ్ అయిపోయింది. ఈ పిండి వచ్చేసి నాకు ఒక 1 వీక్ వరకు వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఇక్కడైతే నేను గ్రైండర్లో నుంచి పిండి అన్న తీసేసాను. ఇలాగ మనం గ్రైండర్ తిరుగుతూ ఉన్నప్పుడే పిండి అన్న తీసేసి అలానే వాటర్ వేసాము అంటే కిందున్న రాళ్ళు కూడా మనకు క్లీన్ అయిపోతాయి అనమాట.
చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. కాబట్టి ఎప్పుడు నేను ఇలానే చేస్తూ ఉంటాను. ఫస్ట్లో అయితే నేను కూడా తీసి దాన్ని బయట పెట్టి కడిగేదాన్ని, కాకపోతే ఇలా చేస్తూ ఉంటే క్లీన్ అయిపోతుంది. తర్వాత కొద్దిగా వాటర్ వేసేసి క్లీన్ చేసేస్తే సరిపోతుంది. ఇంకా అలానే ఈరోజు వచ్చేసి నేను నైట్ డిన్నర్లోకి వచ్చేసి ములక్కాయ టమాటా అయితే చేశాను. ఈరోజు నైట్ డిన్నర్లోకి చపాతీ చేద్దాము అనేసి అనుకుంటున్నాను. సారీ, రెగ్యులర్గా చపాతీ తింటూ ఉంటాంలేండి, పిల్లలు అయితే రైస్ కావాలి అనేసి అన్నారు. మార్నింగ్ రైస్ ఉంటే పిల్లలకైతే పెట్టేశాను. ఇంకా నాకు మా వారి కోసం అనేసి చపాతీ పిండి అయితే కలిపేయాలి. చూసారా, నాకు 1 వీక్ సరిపడా దోశల పిండి అయితే రెడీ అయిపోయిందనమాట. ఇడ్లీ పిండి వచ్చేసి రేపు అయితే నేను మళ్ళీ నానబెట్టేస్తాను. అది ఇది కలిపి వాడుతూ ఉంటాను నేను. కాబట్టి పిల్లలు ఎప్పుడు ఏది కావాలి అనేసి అడుగుతారు, మనకైతే తెలియదు కదండి. ఇంక ఇక్కడ వచ్చేసి నేను చపాతీ పిండి అయితే కలుపుతూ ఉన్నాను. చపాతీ పిండి అనేది ఎప్పుడైనా కానీ మనం అప్పటిదప్పుడు చేసుకొని యూజ్ చేస్తూ ఉంటే బాగుంటుందన్నమాట. ఎప్పుడైనా కానీ చపాతీ పిండి అన్నది మనకి ఎక్కువగా నానాల్సినంత అవసరం ఉండదు. అలా నానింది అనేసి అంటే దాంట్లో ఉన్న ప్రోటీన్స్ అన్నీ పోయినాయి అనేసి అర్థం మనకి. కాబట్టి అట్లీస్ట్ ఒక 2 అవర్స్ వరకు నానితే సరిపోతుంది. అంతకు మించి ఎక్కువగా నానాల్సినంత అవసరం కూడా ఉండదు. మా వారికి నాకే కాబట్టి కొద్దిగా పిండి అన్నది కలిపేసుకున్నాను. కలిపేసి ఇంకా వెంటనే చపాతీ స్టార్ట్ చేయటం అయితే స్టార్ట్ చేసేసాను. ఇప్పుడు టైం వచ్చేసి 7:30 అయింది అండి. 7:30 నుంచి 8 లోపు మా డిన్నర్ అయితే ఫినిష్ చేసేస్తాం అనమాట. పిల్లల్ని 9 o'clock వరకు పడుకోబెట్టేస్తాను నేను. ఎవ్రీడే ఇలానే ఉంటుంది. లేదా కొద్దిగా స్కూల్కి కానీ కాలేజీకి కానీ హాలిడేస్ ఇచ్చారు అంటే ఒక 1 అవర్ అటు ఇటు అవుతుందన్నమాట. లేదు అనేసి అంటే ప్రతిరోజు ఇలానే చేస్తూ ఉంటాను నేను. ఇక్కడ వచ్చేసి చపాతీ అయితే చేసేస్తున్నాను. చపాతీ చాలా సింపుల్గా స్మూత్గా వచ్చేస్తుంది అనమాట. ఎప్పుడు మనం చేస్తూనే ఉంటాం కాబట్టి చాలా త్వరగా కూడా అయిపోతుంది, డైజెస్ట్ కూడా బాగా అవుతుంది కదండి. నైట్ టైం చపాతీ తీసుకోవటం వలన మన స్టమక్ కూడా చాలా ఫిల్లింగ్గా, అలానే తిన్న తర్వాత కూడా బాడీ కొద్దిగా లైట్గా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. అదే ఫుడ్ తీసుకున్నాము అంటే హెవీగా ఉంటుందన్నమాట. కాబట్టి వీలైనంత వరకు ఇలాగా నైట్ టైం చపాతీ తీసుకుంటూ ఉంటేనే బాగుంటుంది. కాబట్టి ఈ పిండి వచ్చేసి నేను అన్ని పప్పులు కలిపి ఇంట్లోనే గ్రైండ్ చేసుకున్నానండి. మల్టీ గ్రైండ్ ఆట ఇది. మనం ఇంట్లో చేసుకుంటేనే బాగుంటుంది కదండి. అంటే నేను గోధుమలు, రాగులు, సజ్జలు, జొన్నలు ఇవన్నీ తీసుకొచ్చి గ్రైండర్కి అయితే వేసాను. ఇవి క్లీన్ చేసేసుకొని నేనైతే గ్రైండర్కి వేసేస్తాను అనమాట. అది మిల్లుకి వేసాము అనేసి అంటే మనకి మంచిగా చాలా సాఫ్ట్గా వస్తూ ఉంటుంది.
బయట కొని వాటిలో ఏం కలుపుతున్నారో ఏంటో మనకైతే అర్థం కాదు కదండి. ఇలాగ మనం ఇంట్లో చేసుకున్నాము అనేసి అంటే మనకి సాటిస్ఫై అవుతూ ఉంటుంది కదా. కాబట్టి నేనైతే ఇలా చేస్తూనే ఉంటాను. ఎక్కువగా ఏదైనా కానీ వీట్ ఉన్న ఐటెం తీసుకుంటేనే మంచిది. మైదా అవాయిడ్ చేయాలి. వీలైనంత వరకు మైదా అన్నది అవాయిడ్ చేస్తేనే మన హెల్త్కి మంచిదండి. పర్టికులర్గా లేడీస్ అన్న వాళ్ళైతే మైదా తినకపోవటమే మంచిది అనేసి అనిపిస్తుంది. ఎక్కువగా వీట్ ఉన్న ఐటెం తీసుకుంటేనే బాగుంటుంది. ఇంకా అలానే చపాతీ అయితే చేసేసాను. నాకు మా వారికి వచ్చేసి చపాతీ చేసిన తర్వాత ఇంకేం పనులు ఉంటాయండి, మనమైతే ముందు స్టవ్ అయితే క్లీన్ చేసేసుకోవాలి కదా. నా స్టవ్ అన్నది నేను హాట్ వాటర్తో క్లీన్ చేయాలి కాబట్టి వంట చేసిన తర్వాత మనకి స్టవ్ అన్నది కొద్దిగా హీట్గా ఉంటుంది కాబట్టి నేను వాటర్ వేసేసి క్లీన్ చేసేస్తాను. ఇలా క్లీన్ చేసినా కానీ స్టవ్ అన్నది నీట్గా క్లీన్ అవుతుందన్నమాట. నెక్స్ట్ డే మార్నింగ్ మనం వంట చేసుకోవటానికి కూడా ఇలా నీట్గా ఉంది అనేసి అంటే చేసుకోవడానికి ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా. కాబట్టి నేను నైట్ డిన్నర్ అంతా అయిపోయిన తర్వాత, అంటే వంట అయిపోయిన తర్వాత నేను స్టవ్ అన్నది కంపల్సరీ క్లీన్ చేసేస్తాను. 3 డేస్కి ఒకసారి అయితే డీప్ క్లీన్ చేస్తానండి. లేదు అనేసి అంటే ఎక్కువగా ఇలానే క్లీన్ చేసేస్తూ ఉంటాను. మనం హాట్ వాటర్తో క్లీన్ చేస్తే ఇలా గ్లాస్ స్టవ్ అన్నది బాగా నీట్గా వస్తుందన్నమాట. కాబట్టి ఇలా అయితే నేను నా స్టవ్ అనేది క్లీన్ చేసేసుకుంటాను. చూసారా నా స్టవ్ అన్నది ఎంత నీట్గా వచ్చేసిందో మీరే ఒకసారి చూసేసేయండి. ఇంకా స్టవ్ మీద గ్లాస్ అయితే హీట్గానే ఉంది. ఇలాగా వాటర్ వేసాము అనేసి అంటే మనకి బాగా నీట్గా అవుతుందన్నమాట. నెక్స్ట్ డే వంట చేయాలి అన్న ఇంట్రెస్ట్ అయితే కలుగుతుంది. చూడండి తలతల మెరిసిపోతుంది కదండి స్టవ్. ఇంకా ఈ రోజుకి నా పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా కంప్లీట్ అయిపోయిన తర్వాత టైం వచ్చేసి 7:45 అయితే అయింది. ఇప్పుడైతే నైట్ పిల్లలు తినేశారు, మా వారు కూడా తినేశారు. ఇంకా ఈ పని అయిపోయిన తర్వాత నేను కూడా నా డిన్నర్ అయితే కంప్లీట్ చేసేస్తానండి. కంప్లీట్ చేసిన తర్వాత ఇంకేం చేస్తామండి, అందరం పడుకుంటాం కదా. నెక్స్ట్ నేను కూడా ఇంకా అదే పని అయితే చేసేస్తాను. ఇంతటితో ఈ వీడియోని అయితే ఈ రోజుకి ఎండ్ చేసేస్తున్నాను.